హాయ్, హలో, నమస్తే. vkrvoice ఇదే నిజం. మనం రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లకు కూడా మనం ఆల్రెడీ ఇంటర్వ్యూ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్లకు అనేకమైనటువంటి సమస్యలు, అవమానాలు, మంచి చెడు అన్నీ కూడా ఉంటాయి వాళ్ళకు. వాస్తవానికి వాళ్ళు కష్టపడతా ఉంటారు, కానీ ప్రజలకు ఏం కష్టం చేసిండ్రు వీళ్ళు, ఏం చేసిండ్రు అనేటటువంటిది చాలామందికి తెలియదు. వాళ్ళు ఇంటర్నల్గా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పటికీ ప్రజలకు ఇది చేసినాము, గిన్ని లక్షలైంది, ఇది అభివృద్ధి చేసినామనేటువంటి చెప్పడానికి వాళ్ళకు చెప్పుకోరు. అదేవిధంగా చెప్పిన చాలామంది ఏమంటారంటే పెట్టినప్పుడే ఆలోచిస్తారు, పెట్టినప్పుడు ఆలోచించరు. ఒకటి. రెండోది ఏంటంటే చాలామంది జనాలకు ఎప్పుడైతే పెడతామో అప్పుడే మీరు చాలా బాగా చేశారంటారు, ఆ తర్వాత మర్చిపోతారు. అలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ప్రజాసేవ కోసం వచ్చినటువంటి కౌన్సిలర్లు కావచ్చు, సర్పంచులు కావచ్చు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు వీళ్ళందరూ కూడా వాస్తవానికి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెద్ద నాయకులకు ఏం చేస్తున్నాం అనేటటువంటిది కూడా తెలియనటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళ కష్టాలు, వాళ్లకు జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఏమేమి అభివృద్ధి చేశారనేటటువంటిది ఇలా మనం వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి 31వ వార్డు కౌన్సిలర్గా ఉండి అనేక ప్రజా కార్యక్రమాలు, ప్రజాసేవ చేసి మంచి మన్నలను అందుకున్నటువంటి మాలె గాయత్రి లక్ష్మణ్ గారి సతీమణి ఇలా మనతో ఉన్నారు. నమస్తే అమ్మ, ఎలా ఉన్నారు మీరు? అంటే కౌన్సిలర్ అయిన తర్వాత ఎలా ఉంది అంటే లైఫ్? అంటే మీకు కౌన్సిలర్ కాగానే మీకు ఇంట్లో పనులు కానీ అన్నీ మర్చిపోయి ప్రజాసేవ చేయాలనేటటువంటి ఆలోచన ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు మీకు రెండు బ్యాలెన్స్ ఎట్లా చేయగలుగుతున్నారు చెప్పండి, పర్వాలేదు.
తెలుసాను సార్, నాకు ఇంట్లో మా అత్తయ్య మామయ్య ఎంకరేజ్‌మెంట్ కూడా చాలా ఉంది సార్. ఇంట్లో అత్తయ్య చూసుకున్నా నేను బయటికెళ్తా. అట్లా ఆ విధంగా 2 విధాలా చేసుకుంటా, చేసుకుంటా.
సూపర్. అంటే ఇప్పుడు కౌన్సిలర్ అయిన తర్వాత నీకు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు అంటే మీకు ఎంత తృప్తి ఉందా, అసంతృప్తి ఉందా?
లేదు, చాలా తృప్తిగా ఉంది.
అంటే ఎట్లా?
వాళ్ళకి సేవ చేసుకోవడంలో గానీ, వాళ్ళు నాకు ఎంకరేజ్ చేయడంలో గానీ చాలా హ్యాపీగా ఉంది.
Okay, super. అంటే ఇప్పుడు కౌన్సిలర్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పుడు?
4 ½.
4.5 అయింది. 4.5 అంటే స్టార్టింగ్లో కౌన్సిలర్ కాగానే ఏదైనా కన్ఫ్యూజన్ కానీ ఏదైనా ఇబ్బందులు ఏదైనా ఎదుర్కొనేటట్టు అవకాశం ఏదైనా వచ్చిందా?
కౌన్సిలర్ కాగానే కరోనా వచ్చింది సార్. ఆ 2 ఇయర్స్‌లో ఎటువంటిది ఏం చేయలేకపోయినాము.
ఓకే ఓకే.
అంటే ఇప్పుడు కరోనాలో మీరు కాగానే కరోనాలో ప్రజలకు ఏమన్నా చేశారా?
చాలా చేశాను.
ఏం చేశారు?
అంటే ఇంటింటి పంపిణీ, కూరగాయలు పంచడం కానీ, వాళ్ళు బ్యాంకులకు వెళ్ళే పరిస్థితిలో లేనప్పుడు దాన్ని ఇంటి దగ్గరనే పెట్టి వాళ్ళకి ఆ విధంగా ప్రతి విధంలో వాళ్ళకి సహాయపడినాను.
ఓకే, Super super. అయితే ఇప్పుడు మామూలుగా ఈ వార్డులో అంటే మీ ఏదైతే వార్డు ఉంటుందో దాంట్లో ఎంతమంది ఓటర్స్ ఉంటారు?
1400 ప్లస్.
1400. 1400 అంటే జనాభా ఎంత ఉంది? డబుల్ ఉందా?
డబుల్.
డబుల్ ఉండొచ్చు. అంటే మామూలుగా ఇది సిటీకి సంబంధించింది కాబట్టి, సిటీలో కాబట్టి మీకు కాస్త దగ్గర దగ్గర ఇండ్లు ఎంత జనాభా అనేటటువంటిది ఆల్రెడీ ఇరుకిరుకు వస్తూ ఉంటారు, ఫ్లోటింగ్ ఉంటుంది జనరల్గా, వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. ఈ వార్డులో మీరు అంటే అభివృద్ధి చేసినటువంటిది ఏదేది ఉందనేది ఒక్కొక్కటి నేను అడుగుతాను, దాన్ని మీరు చెప్పండి. ఇప్పుడు జనరల్గా ప్రతి వార్డుకు పార్కులు కానీ, తర్వాత ఈ దేవాలయాలకు సంబంధించినటువంటిది కానీ, తర్వాత మసీదులకు సంబంధించినటువంటి కానీ, అంటే అన్ని కులాలకు మతాలకు సంబంధించినటువంటి కానీ, రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, లైట్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. ఏమేం చేసిండ్రు, ఎంత బడ్జెట్లో చేసిండ్రు మీకు అనేది మీరు చెప్పండి. ఇప్పుడు మతాలకు సంబంధించింది అయితే ఏమన్నా టెంపుల్స్ ఏమన్నా కట్టించారా?
పోచమ్మ టెంపుల్ అని, పోచమ్మ టెంపుల్ డెవలప్మెంట్ చేసినాము. ఆ టెంపుల్ డెవలప్మెంట్కి 3 lakhs పెట్టినా.
అంటే ఫ్రెష్గా డెవలప్ చేశారా లేకుంటే అంటే ఉన్నదాన్ని చాలా చాలా దాన్ని చేశారు పోచమ్మ టెంపుల్.
ఉన్న దాంట్లో షెడ్ వేసి దాన్ని ఇంకొంచెం డెవలప్మెంట్. పోచమ్మ.
ఆ తర్వాత మైనార్టీలకు ఏమైనా చేశారా?
మైనార్టీస్కి దర్గా దగ్గర షెడ్ వేయించినాము 5 lakhs పెట్టి. 5 lakhs.
చేశారు. తర్వాత క్రిస్టియన్ వాళ్ళకి ఏమన్నా చేశారా? ఏం లేదు కదా.
చర్చ్ లాంటిది
ఓకే ఓకే. అంటే ఈ మీ వార్డులో క్రిస్టియన్కి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు లేరు.
లేదు చర్చ్.
ఓకే, రోడ్స్ ఎట్లా చేశారు? రోడ్స్ సీసీ రోడ్స్ అంటే ఇంతకు ముందు ఉండేనా?
సీసీ రోడ్స్ చేయించాం 25 lakhs.
మీరు కౌన్సిలర్గా రాకున్న ముందు రోడ్లు ఉండేనా మామూలుగా? రోడ్లు అంటే అంటే
మామూలుగా ఉన్నాయి సార్, మేము పెట్టి మంచిగా చేయించినాం. సీసీ రోడ్స్ చేయించినాం.
అంటే Total CC roads అంటే ప్రతి గల్లీలో CC road.
CC roads, CC road,
Drainage అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజా లేకుంటే మామూలుగా పైనుంచే ఉంటుంది?
drainage కూడా చేసినాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్
అండర్ గ్రౌండ్ అంటే ఇంతకుముందు మీరు రానప్పుడు పైన ఉండే, పైన ఉన్నదాన్ని మీరు అండర్ గ్రౌండ్ చేసేసి చేశారు.
మామూలుగా డ్రైనేజెస్ ఉంటాయి సార్. అండర్ గ్రౌండ్
లైట్స్ ఎట్లా అంటే మీకు లైట్స్ ఎట్లా అంటే మీకు ఏదన్నా నిధులు వస్తాయా ఎట్లా అది?
ఫండ్స్ వస్తాయి సార్. ఫండ్స్తో
అంటే సపరేట్ లైట్స్కు ఫండ్స్ ఉంటుందా లేకుంటే అన్ని వచ్చినటువంటి దాంట్లోనే ఫండ్స్ ఉంటాయా?
మున్సిపల్ నుంచి వస్తాయి.
మున్సిపల్ నుంచి. అదే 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 చెప్పండి మీరు, అంటే అనుమానపడవలసిన అవసరం లేదు మీకు.
మున్సిపల్
అంటే కేంద్రం నుంచి
మున్సిపల్ నుండి
కొంత ఫండ్, రాష్ట్రం నుంచి కొంత ఫండ్ వస్తుంది, అవునా? అదే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఫండ్తో ఇది డెవలప్ చేస్తారు.
ఫండ్స్ డెవలప్మెంట్.
తర్వాత జనరల్గా ఒక వార్డ్ అనేసరికి మార్నింగ్ అంటే ఉదయాన్నే పిల్లలు పెద్దవాళ్ళు వాకింగ్ చేసుకోవటానికి కావచ్చు, లేదా పిల్లలు ఆడుకోవటానికి కావచ్చు, ఒక పార్కులు అయితే ఏర్పాటు చేసుకుంటారు జనరల్గా ఏదైనా వార్డులో కానీ ఆ సిటీ ప్రాంతంలో. మరి ఇక్కడ మీరేమన్నా పార్కు లాంటివి ఏమైనా చేశారా?
నా వార్డులో వచ్చేసి 2 పార్క్స్ ఉన్నాయి.
2 పార్క్.
ఒకటొచ్చేసి వాకింగ్ కోసం చేసినాను. ఎర్లీ మార్నింగ్ వాకింగ్స్ అవి ఇవి చేసుకోవడానికి ఒక పార్క్ ఉంది.
ఓకే, ఒకటి సపరేట్గా వాకింగ్.
ఇంకొకటొచ్చేసి చిల్డ్రన్స్ ఆడుకోవడానికి ప్లేయింగ్ గేమ్స్ అవన్నీ పెట్టాను సార్. అవన్నీ.
ఎంత దానికి బడ్జెట్ ఎంత కేటాయించారు సుమారు?
5
5 lakhs. 5 lakhsలో అది చేసేసారు.
పార్క్.
అంటే ఓకే. అంటే దీనికి ఒక లిమిట్ ఏమన్నా ఉంటుందా బడ్జెట్, లేదా దేనికి ఎంత అయితే అంత పెట్టేస్తారా?
లిమిట్ ఉంటది.
లిమిట్ ఉంటుంది.
ఉంటది.
లిమిట్ బట్టే మీరు దానికి దేనికి ఎంత అనేది చేస్తారు.
చేస్తా. ఎంత అనేది చేస్తాం. చూసుకొని చేస్తాం.
అచ్చా, ఇప్పుడు లైట్స్ ఎట్లా ఉంది? లైట్స్ అన్నీ అంటే ఎట్లా ప్రజల నుంచి మాకు చీకట్లో పోతున్నాం మేము, మాకు ఇబ్బంది పడుతున్నాం అనే కంప్లైంట్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆ! ఫుల్ మంచిగానే ఉంది. వస్తుంది. ఏం లేదు. అట్లాంటిది.
ఏం లేదు కదా మీకు, అంటే బాగా చేస్తున్నారు, ఎక్కడ కూడా ఇబ్బంది లేదండి.
బాగా ఏం లేదు.
ఇంకా ఏం చేసిండ్రు?
పెన్షన్స్.
పెన్షన్స్, ఓకే.
మున్సిపల్‌లో హైయెస్ట్ పెన్షన్స్ నా వార్డ్‌లో వచ్చినాయి.
Oh very good.
53 pension.
53. Okay. అంటే అవార్డ్స్ ఏమన్నా వచ్చినాయా మీకు? మామూలు 3 అవార్డ్స్.
3 అవార్డ్స్ వచ్చినాయి.
ఏమేమి అవార్డ్స్? అబ్బా వెరీ గుడ్, సూపర్ అసలు.
ఉత్తమ మహిళ స్త్రీశక్తి అవార్డు వచ్చింది. కరోనా టైంలో చేసినందుకు గాని ఉత్తమ అవార్డు ఇచ్చిండ్రు.
అంటే ఉత్తమ అవార్డులు తీసుకున్నారు, ఉత్తమ మహిళ అంటే 3 అవార్డులు తీసుకున్నారు.
ఉత్తమ మహిళా అవార్డు ఒకటొచ్చింది. అవును. అవును.
అవార్డులు తీసుకొని మీరు ఆల్రెడీ ఇంకా మొమాట పడతా ఉన్నారు. అంటే అద్భుతంగా అవార్డులు తీసుకున్నారు. ఒక్కొక్కటి 5 lakhs, 2 lakhs, 3 lakhs చాలా అద్భుతంగా డెవలప్ చేసిండ్రు. డెవలప్ చేసి మీరు ఇంకా మొమాట పడతారు. చాలా మంది ఏం చేస్తారంటే నేను ఇది చేసిన, అది చేసిన, అట్లా చేసిన, ఇట్లా చేసిన అని చెప్పేసి చాలా చెప్పుకుంటారు వాస్తవానికి. కానీ మీరు చేసి కూడా మీరు ఏం చేస్తారంటే చేయనట్లే ఆల్రెడీ అంటే జనరల్గా ఏమంటారంటే ఒనిగి ఏది అణిగి ఉండడమే గొప్పగా, ఎంత గొప్పగా అది అభివృద్ధి చేసినా నేను చేసిన అనేటటువంటిది చెప్పుకోకపోవడమే బెటర్ అని చెప్పేసి. కానీ ఈ రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో మనం చేసింది చెప్తేనే తప్ప ప్రజలు గుర్తించరు. మనకు ప్రజలకు ఏంటంటే ఏం చేసావు అని అడుగుతారు, ఎంత బాగా చేసినా అలాంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా ఏం చేశారు?
ఇక్కడ వార్డ్‌లో వచ్చేసి టైలరింగ్, ఫ్రీ టైలరింగ్ పెట్టించిన. అంటే నా ఓన్ ఫండ్‌తో పెట్టించినాను.
ఓహో, అది కూడా చాలా అద్భుతమైనటువంటి, ఎందుకంటే చాలా మంది మహిళలు ఇలా ఉద్యోగాలు లేక చాలా మందికి కూడా ఫ్రీ టైలరింగ్ అంటే చాలా గొప్ప విషయం.
ఓన్ ఫండ్‌తో. ఆ! అదే ఇంట్లో కూర్చున్న మహిళలందరికీ ఫ్రీ టైలరింగ్ పెట్టించిన.
అంటే అనేక మంది ఏంటంటే మహిళలకు వాళ్ళ కుటుంబాలు చాలా దీనస్థితిలో ఉంటాయి.
లేదు.
అది పోషించుకోవడానికి ఇది ఒక మంచి పరిణామం. వాళ్ళు ఆల్రెడీ సొంతంగా చేసుకొని రావడానికి మళ్ళీ మీ సొంత ఫండ్ను పెట్టారు. ఎంత పెట్టారు అసలు వాళ్ళకు ఫ్రీగా ఇవ్వడానికి? ఎంత అయింది సుమారుగా?
1 లాక్.
1 lakh అబోనే అయి ఉంటుంది కదా.
1 లాక్. ఆ! అవును.
అంటే మామూలుగా ఏదన్నా టైలర్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటిది ఒక దాన్ని ఏమంటారు, ఒక మిషన్స్ పెట్టేసి చేస్తారు కదా, దాన్ని ఏమంటారు అసలు?
అవును.
Training centre.
Training centre లాగా ఉంటుంది కదా, అది పెట్టారా ఏమన్నా?
అవును. ట్రైనింగ్ సెంటరే పెట్టినాం.
పెట్టారు ఆల్రెడీ. పెట్టేసి దాంట్లో అనేక మందికి మీరు ట్రైనింగ్ ఇచ్చుకుంటూ ఫ్రీగా ఇచ్చుకుంటారు.
ట్రైనింగ్ అన్ని ఫ్రీగా
అంటే నిరంతరంగా కొనసాగుతుంది అది. అంటే ఉందా, ఆగింది అది?
4 మంత్స్ కంటిన్యూ చేసినాం.
చేశారు, మళ్ళీ కంటిన్యూటీ
ఇప్పుడు వేరేదేదో మళ్ళీ వేరేది వేరే
వేరే వాళ్ళకి ఇస్తున్నారు అంతే కదా. అది ఆ ఇన్స్టిట్యూట్ అయితే ఉంది కదా, దాన్ని ఏమో అంటారు ఆల్రెడీ, మహిళకు సంబంధించినటువంటి ఏదో పేరు ఉంటుంది దానికి.
ఉంది.
ఆల్రెడీ నేను నా ఫ్రెండ్ కూడా షాద్నగర్లో పెట్టించేసి చాలామందికి చేస్తూ ఉంటారు అనమాట. అది దాని
నిర్మాణ్ భవన్ ఏదో
నిర్మాణ్ భవన్. ఓకే, నిర్మాణ్ భవన్కి సంబంధించినటువంటి ఒక టైలరింగ్ ఇన్స్టిట్యూట్.
ట్రైలర్
ఓకే, ఇంకా ఏం చేశారు?
కమిటీ హాల్ ఉంది. అందులో నా ఓన్ ఫండ్తోనే రూమ్స్ కట్టించాను.
కమిటీ హాల్ అంటే దాన్ని అచ్చా అంతే.
ట్రైనింగ్ సెంటర్కి సంబంధించింది అందులోనే పెట్టించినాం ట్రైనింగ్ సెంటర్.
ఓకే
అది మొత్తము ఎట్లా అంటే పాత పడిపోయి ఉండే, నా ఓన్ ఫండ్తో దాన్ని డెవలప్ చేసి దాంట్లోనే టైలరింగ్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే దాంట్లో ఫంక్షన్స్ ఏమైనా చేసుకోవచ్చా, లేకుంటే ఫంక్షన్లు కూడా చేసుకోవచ్చు?
ఫంక్షన్స్
ఆ ఫంక్షన్లు చేసుకుంటే అంటే ఫంక్షన్కి వచ్చే అమౌంట్ కూడా మీరు ఏదన్నా ఫీజు పెట్టారా? ఫ్రీయేనా?
ఫ్రీ.
ఫ్రీయే.
ఫ్రీ.
అది ఫ్రీ, ఇది ఫ్రీ.
ఫ్రీ.
ఓహో ఓహో, చాలా అంటే మంచిది. అంటే జనరల్గా మేడం ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు ఆల్మోస్ట్ 5-6 మంత్స్ అయితే మీకు ఆల్రెడీ అయిపోతుంది, జనరల్గా అయిపోతుంది. తర్వాత ఏమన్నా మీరు కౌన్సిలర్గా అంటే ఇంత తృప్తి చెందిన కదా, నెక్స్ట్ కౌన్సిలర్గా మళ్ళీ ఏమన్నా పోటీ చేసే అవకాశం ఉందా?
ఇంకా
ఎందుకు అంటే ఇది చాలనుకుంటున్నారా, లేకుంటే
అంటే ఇది అనేది మా సార్ది డ్రీమ్. ఆయన డ్రీమ్ ఫుల్ఫిల్ చేద్దామనే ఒక ఉద్దేశంతో ఇలాగ వచ్చినాము.
అంటే ఫుల్ఫిల్ పూర్తిగా అయిందా, లేకుంటే ఏమన్నా మిగిలి ఉందా?
అయిందా సార్?
పూర్తిగా అయిపోయిందా?
చేసిన అనుకుంటున్నాను సార్ నేనైతే.
అంటే ఫుల్ఫిల్ చేశారు అంటే ఏం మిగిలి లేదు. అంటే రాబోయే అంటే ఇప్పుడు ఆల్రెడీ మీరు ఫుల్ఫిల్ కొంతమందికి చేసి ఉంటారు, అంటే 90 మందికి చేశారు, 100 మందికి చేశారు అనుకో, ఇంకా 101 వస్తారు జనరల్గా. వాళ్ళకు చేయాలనే ఆలోచన ఎందుకు రావట్లేదు మీకు?
ఛాన్స్ ఉంటే చేస్తాను.
ఛాన్స్ ఉంటే చేస్తారు డెఫినెట్గా. అంటే ఇది రిజర్వ్డా లేకుంటే మీకు అంటే జనరల్ వచ్చింది, జనరల్ నుంచి ఏమన్నా కన్వర్ట్ అయ్యి రిజర్వ్డ్ ఏమన్నా వచ్చే అవకాశం ఉందా?
జనరల్ ఏరియా.
ఎస్సీ కానీ ఎస్టీ కానీ వచ్చే అవకాశం ఏమన్నా ఉందా? ఇది కంటిన్యూ అయ్యే తెలియదు.
ఇంకా తెలియదు.
అంటే మీ ఆలోచన అంటే వచ్చే అవకాశం ఏమన్నా ఉందని అనుకుంటున్నారా?
ఏ కంటిన్యూ అవుతుందని అనుకుంటున్నాను, తెలియదు.
అంతేనా? అచ్చా, ఓకే. ఇప్పుడు ఒక మహిళగా ఒక మహిళా నాయకురాలిగా, ఒక కౌన్సిలర్గా మహిళలకు ఏమి చెప్పాలనుకుంటున్నారు? మీరు ట్రైనింగ్ ఇచ్చినటువంటి మహిళలకు కావచ్చు, ఇంకా మీలాగా బయటకు వచ్చి మహిళలకు ఏదైనా సేవ చేసేటటువంటి మహిళలు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? చెప్పండి, పర్వాలేదు. ఇప్పుడు నేను ఎట్లా చేసినానో మీరు ఎట్లా చేసినారో అట్లా చేయాలనుకుంటున్నారు, అదే అన్న చెప్పండి.
చెప్పండి, పర్లేదు, చెప్పండి చెప్పండి మేడం.
నేను ఎలా బయటకు వచ్చానో వాళ్ళు కూడా ఒంటింటికే పరిమితం అనుకోకుండా వాళ్ళు కూడా బయటికి వచ్చి వాళ్ళ వాళ్ళ సేవలేందో వాళ్ళు చేసుకోవాలని నేను.
Very good. ఏంటంటే ఇప్పుడు అంత అన్ని లోపల అన్ని పెట్టుకున్నారు మేడం, మరి బయటకు చెప్పట్లేదు. మీరు చెప్పాలా, చెప్తేనే తప్ప ప్రజలకు మీ వార్డులో ఉన్నట్టు ప్రతి ఒక్కరికి కూడా తెలియదు. ఎందుకంటే ఈ వీడియో అనేటటువంటిది ఖచ్చితంగా మీ వార్డుకు మొత్తం అందరికీ వెళ్ళిపోతుంది. మీరు ఏం చేశారనేటటువంటి తెలుస్తుంది, ఇంటింటికి తెలుస్తుంది. ఎందుకంటే మీకున్న నెట్వర్క్లో కంపల్సరీ దాన్ని పంపిస్తారు. పంపించినప్పుడు ప్రతి ఒక్కరికి గాయత్రి మేడం గారు ఇది చేశారు, ఆమె ఎలాగా స్త్రీ శక్తిగా వచ్చి మనకు సేవ చేస్తుందో మనం కూడా కొంత చేయాలనేటటువంటి ఆలోచన వాళ్ళకి రావాలి. ఇప్పుడు మీరు ట్రైనింగ్ ఇచ్చారు, ఒక 100 మందికి ఇచ్చారా? ఎంతమందికి ఇచ్చారు?
60 మ్యామ్.
60 మంది. 60 మంది శక్తివంతులు చేశారు. ఆ 60 మంది ఇంకొక 60 మందిని చేయొచ్చు, ఒక్కొక్కరు 60 మందిని చేయొచ్చు, లేదా ఒక్కొక్కరు 10-10 మందిని కూడా చేయొచ్చు, తయారు చేయొచ్చు కదా. అంటే మీ నుంచే కదా. మన చిరంజీవి గారు స్టాలిన్లో మీరు ఒక్కరు ఒక సేవ చేస్తే నెక్స్ట్ ఒక ముగ్గురికి చెప్పమని చెప్పేసి ఏదైతే ఉంటుందో ఆ సిస్టాన్ని ఆల్రెడీ వాళ్ళు ఫాలో కావచ్చు. ఇప్పుడు మీ ఇంటర్వ్యూ చూసిన తర్వాత అయ్యో మేము కూడా 10 మందికి ట్రైనింగ్ ఇస్తామనేటటువంటి ఆలోచన వాళ్ళకు రావచ్చు. గొప్ప విషయం కదా అట్లా. కాబట్టి ఇంకా ఏం చెప్పదలుచుకున్నారు మీరు? ఇంకా ఏం చేశారు మీ వాళ్ళు? ఇంకా ఏది బ్యాలెన్స్ ఉంది? బ్యాలెన్స్ ఏమైనా మిగిలి ఉందా చేయవలసింది? కోరిక ఇది చేయాలనుకున్నా ఆ డ్రీమ్ అట్లనే మిగిలిపోయి ఉన్నది అనేది ఏమైనా ఉందా?
డెవలప్ చేయాలనుకున్నా నేనైతే చేసినా అనుకుంటున్నాను.
ఇంకా మిగిలిపోయింది ఏమన్నా ఉందా అని నేను అనేది అడుగుతున్నది ఏంటంటే ఏదన్నా మిగిలిపోయింది ఉందా?
కొన్ని కొన్ని ఉంటుంది. మా చైర్మన్ మంజుల మేడం సహకారంతో, మా ఎమ్మెల్యే ప్రసాద్ సార్ సహకారంతో అవి కూడా పూర్తి చేస్తాను.
లాస్ట్ టైం అంటే లాస్ట్ మీకు ఒక 3-4 ఇయర్స్ ఆనంద్ సార్ ఉన్నాడు కదా, ఆనంద్ గారు, అదే డాక్టర్ ఆనంద్ గారు, ఆయన నుంచి మంచి కోఆపరేట్ ఉందా?
ఆనంద్ సార్. ఆనంద్ సార్. చాలా కోఆపరేట్ చేస్తారు.
ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు
ఇప్పుడు కూడా చాలా సార్ చాలా కోఆపరేట్ చేస్తారు సార్.
ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఆల్రెడీ ఉన్నది కాబట్టి ఓకే.
చైర్మన్ మేడం కానీ, మా ఎమ్మెల్యే సార్ కానీ ప్రతి విషయంలో కోఆపరేట్.
మేడం ఎవరు? చైర్మన్ మన Manjula Ramesh.
Manjula Ramesh chairman.
Okay okay. ఏది ZP municipal chairman, right?
లేదు, Municipal chairman.
Municipal chairman. Okay madam. అయితే ఇంకా మేడం మీకు ఇంకా అంటే మీకు పిల్లలు ఎంతమంది, ఏం చేస్తారు మేడం?
ఇద్దరు కిడ్స్. బాబు వచ్చేసి డిగ్రీ, పాప వచ్చేసి fifth.
Okay, very good. ఇప్పుడు మీ సారు లక్ష్మణ్ సారు మీ కోఆపరేషన్ ఎట్లా ఉంటుంది? ఆయన కోఆపరేషన్ వల్లనే మీరు వచ్చారు.
అంతే అంతే
మీకు అప్పుడప్పుడు ట్రైనింగ్ కూడా ఇస్తుంటాడు సైడ్లో, అదే ఆల్రెడీ అంటే ఎట్లా చేయాలి ఏంటి అనేటటువంటిది.
సార్ చెప్తారు.
చాలా సూపర్ మేడం. అయితే మేడం ఇప్పుడు మామూలుగా వార్డులో మున్సిపల్కి సంబంధించినటువంటి దాంట్లో జనరల్గా ఉండేది ఏంటంటే ఈ చెత్తకు సంబంధించినటువంటిది ఉంటుంది. మీ వార్డులో ఈ చెత్తకు సంబంధించింది ఎట్లా ప్రజలు ఎట్లా కోఆపరేట్ చేస్తున్నారు, ఎట్లా జరుగుతుంది?
చెత్తకు సంబంధించి అయితే మేము చెప్తూ ఉంటాం సార్. మేము చెప్పినట్లు వాళ్ళు చేస్తుంటారు. తడి చెత్త, పొడి చెత్త సెపరేట్ చేయడం గానీ, అక్కడిక్కడ వేయకుండా బండి వచ్చినప్పుడు బండిలోనే వేయడం గానీ, ఆ విధంగా వాళ్ళు మాకు మంచిగానే ప్రోత్సాహం చేస్తారు సార్. అలాగే మున్సిపల్ వాళ్ళు కూడా ఆ చెత్తని కరెక్ట్‌గా తడి చెత్తలో తడి చెత్త, పొడి చెత్తలో పొడి చెత్త వేయడం గానీ, వాళ్ళు కూడా తీసుకెళ్ళడం బానే ఉంటది సార్ వాళ్ళు.
అంటే ఇప్పుడు మీరు ఎప్పుడన్నా మీటింగ్స్ పెడతారా రెగ్యులర్గా? అంటే జనరల్గా అప్పుడప్పుడు పెడతారు కదా, పెట్టి ఇదంతా విషయాలు కూడా చెప్తా ఉంటారు.
అప్పుడప్పుడు పెడుతుంటారు. చెప్తుంటారు.
ఓకే. అయితే ఇప్పుడు జనరల్గా మేడం మీకు ఇన్ని ఖర్చు పెట్టారు, ఏమైనా బిల్లులు ఏమన్నా మీకు పెండింగ్లు ఉన్నాయా? పెండింగ్లు అన్నీ సవ్యంగా వచ్చేసినాయి, పర్ఫెక్ట్గా మీకు ఇబ్బంది. మీ చేతి మీద ఏమన్నా పడి చేసంటే మీరు ఆల్రెడీ ట్రైనింగ్ అనేది ట్రైనింగ్ సెంటర్ అనేది ఫ్రీగా పెట్టేశారు, మీ డబ్బులు ఖర్చు పెట్టేసి.
ట్రైనింగ్ సెంటర్. అవును.
అదేవిధంగా ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా మీరు చేస్తూ ఉన్నారు. ఏది మన హాల్ కూడా, మీరు హాల్ కూడా మీరే సొంత డబ్బులతో చేశారు.
ఆన్ చేసి కమ్యూనిటీ
అంటే ఇంకా గవర్నమెంట్ నుంచి ఏమన్నా కొంత ఫండ్ ఎక్కువ వస్తే ఇంకా మంచి అభివృద్ధి చేసేటటువంటి ఆలోచన ఉంటుంది అనేటటువంటిది ఏమన్నా ఉందా?
ఉంది సార్. నా వార్డు ప్రజలు నా దగ్గరికి ఏ సమస్య ఉందని వచ్చినా నేను తప్పకుండా చేస్తాను సార్.
అదే అంటే ఇప్పుడు ఈ కొట్లాటలు పంచాయతీలు ఏమన్నా మీ దగ్గరకు వస్తాయా?
ఆహా! వస్తుంది.
వస్తాయా? వస్తే చెప్పండి మేడం.
వస్తుంది సార్.
అంటే వస్తూ నవ్వుకుంటూ చెప్పకండి. అంటే వస్తున్న సమస్య ఆల్రెడీ వస్తాయి, మేము ఆల్రెడీ పరిష్కరిస్తాం.
పరిష్కరిస్తాం సార్.
పరిష్కరిస్తారు
వస్తుంటాయి. వచ్చిన సమస్యని తప్పకుండా పరిష్కరిస్తాం.
అంటే మీ మాటలు వింటారా వాళ్ళు?
ఆ! ఆ! వింటారు సార్.
వింటారా?
వింటారు.
వింటారు. మన లక్ష్మణ్ సార్ని పిలుస్తారా సపోర్ట్కు? మనం ఆల్రెడీ మాలే లక్ష్మణ్, గాయత్రి లక్ష్మణ్ గుప్తా గారిని పిలుద్దామని చెప్పేసి అనుకున్నాం, ఆల్రెడీ పిలిచినాం. నమస్తే సార్.
నమస్తే అండి.
నమస్తే. చాలా విషయాలు మీకోసం ఆల్రెడీ మేడం అలా మొత్తం అన్నీ చెప్తుంది. మా హస్బెండ్ లక్ష్మణ్ గారు చాలా అద్భుతంగా నాకు కోఆపరేట్ చేయడం పట్లనే ఇలా నేను అన్ని అభివృద్ధి చేయగలిగినని చెప్పి చెప్తా ఉంది. అయితే మీరు చెప్పండి, అంటే మీ కోఆపరేషన్ ఎట్లా ఉంటుంది, మీరు ఏమేం చేస్తున్నారు?
ఆమె చెప్పింది కొన్ని మ్యాక్సిమం చెప్పిందని నేను అనుకుంటున్నాను.
ఎస్
అయితే ఆమె అఫీషియల్‌గా ఉంటది గాయత్రి. నేను అనేది మోర్ల దగ్గరుండి అన్నీ పనిచేసేది, నేను పనిచేస్తాను లక్ష్మణ్.
ఎస్
అంటే ఇద్దరు కలయికనే వార్డ్ అనేది అభివృద్ధి చెందుతది.
yes yes
Gayatri Laxman అనే పేరుతోనే మేము ముందరికెళ్ళినాం.
okay.
నేను విద్యార్థి దశ నుంచి స్టూడెంట్ ఆర్గనైజేషన్‌లో పనిచేసిన. అప్పటి నుంచి నేను స్టూడెంట్స్‌కు సంబంధించిన కొన్ని సమస్యల పైన కూడా ఫైట్ చేయడం జరిగింది. స్టూడెంట్‌కు సంబంధించి వాళ్ళకి ఫ్రీ కోచింగ్ క్లాసెస్ సుమారు ఒక 350 మంది విద్యార్థులతోటి అప్పుడు టీటీసీ అని ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుండే టీటీసీకి సంబంధించి. అప్పుడు శిశు మందిర్లో, శ్రీ సరస్వతి శిశు మందిర్లో ఫ్రీ కోచింగ్ క్లాసెస్ పెట్టి 350 మందికి స్టూడెంట్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్గా నేను స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఏదైతే పనిచేసినానో ఏబీవీపీ తరఫున పెట్టి దానికి ఇన్ఛార్జ్గా ఉండి అప్పటి నుంచి నాకు సేవాభావంతో ఈ రాజకీయం అంటే ఇంట్రెస్ట్ తోటి వచ్చిన, అది నా రూపంలో కాకుండా నా సతీమణి రూపంలో అది ఆ కళను నేను నెరవేర్చుకున్నా అని నేను భావిస్తున్నా. అప్పుడు ఉన్న మా స్కూల్లో చదువుకున్న స్కూల్ అది పనిచేసిన సంస్థ ద్వారా ఏదైతే నేర్చుకున్నానో అదే మార్గంలో నా వార్డులో కూడా అదే మార్గంలో నేను పనిచేస్తున్నా. ఏదంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఇప్పుడు ప్రజలకు ఏదైతే గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ ఫలాలు ఉంటాయో ఆ సంక్షేమ ఫలాలు ఇవ్వడానికి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వాళ్ళకి సంబంధించిన ఆసరా పెన్షన్స్, మనకు గత ప్రభుత్వంలో ఆసరా పెన్షన్స్ వచ్చాయి. 34 వార్డులలో 53 మా వార్డుకు రావడం జరిగింది. హైయెస్ట్ 34 వార్డులలో హైయెస్ట్ మా వార్డుకి రావడం జరిగింది. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించిన పేపర్లు కానీ అన్నీ తీసుకొని ఆన్లైన్లో ఎంట్రీ చేయించడం కానీ అట్లాంటి వర్కులు నేను దగ్గరుండి చేయిస్తాను. అదేవిధంగా ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అని చెక్కులు ఇస్తారు, Shaadi Mubarak, Kalyana Lakshmi.
Yes. Yes.
అయితే పబ్లిక్కి దానిపైన అవగాహన ఉండదు. అవగాహన ఉండక ఏం చేస్తారంటే నెట్ సెంటర్లకు పోతారు. ఒక దగ్గర 1000 తీసుకుంటారు, ఒక దగ్గర 1300 తీసుకుంటారు, ఒక దగ్గర 1500 తీసుకుంటారు. కొందరు బ్రోకర్స్ మేము చేపిస్తామంటే 10,000 20,000 దండుకుంటారు. అట్లాంటిది ఎట్లాంటి ఒక్క రూపాయి ఇవ్వకుండా ఒక 300 రూపీస్ ఒక నెట్ సెంటర్ మాట్లాడినాం మేము. ఆ నెట్ సెంటర్కి పర్సనల్గా వాళ్ళని తీసుకెళ్ళి నేను అక్కడ కూర్చోబెట్టి ఓ 300 రూపీస్ ఇచ్చి ఆన్లైన్ చేయించాను. ఆన్లైన్ చేయించి అవి త్వరితగతిన చెక్కుల రూపంలో వచ్చే విధంగా తొందర తొందరగా ఫాలో అప్ చేసేసి వచ్చే విధంగా పబ్లిక్ గిట్ట చేయడం జరిగింది. ఇక మీ అందరికీ తెలిసింది కరోనా టైం ఎంత పీక్ టైమో మీ అందరికీ తెలుసు. పబ్లిక్ అనేది బయటికి వెళ్ళలేని పరిస్థితి. ప్రాణాలను పదున పెట్టి మేము ప్రతిరోజు పనిచేసినాం. మేము పొద్దున 7 గంటలకు ఇంటికి నుంచి బయటికి వెళ్తే మా ఫ్యామిలీని గిట్ట చూడలే. సాయంత్రం 4:30 5 గంటలకు స్నానం చేసి లోపలికి వచ్చాం. వాటిలలో కూరగాయలు వారంలో ఒకరోజు వారానికి సరిపోయే నిత్యావసర సరుకులు కొన్ని మేము సమకూర్చినాము, కొన్ని మా మిత్రులు అందరి సహకారంతో మా వార్డులో పంచడం జరిగింది. అదేవిధంగా వార్డులకు మాకు ఇన్ఛార్జ్ ఇచ్చింది. వార్డుల మాది రెడ్ జోన్గా ఉండేది మన వార్డు, రెడ్ జోన్గా ఉండి మొత్తం క్లోజ్ చేసేసింది వార్డుని. లోపల వాళ్ళు బయటికి రావద్దు, బయట వాళ్ళు లోపలికి రాకుండా అట్లాంటి పరిస్థితి ఉన్న వార్డుల నేను మా దగ్గర మా తమ్ముడు సందీపు, మా ఇంకో తమ్ముడు నాని, వీళ్ళందరూ సమిష్టిగా కలిసి వాళ్ళు మెసేజ్ పెడుతుంది, మాకు ఈ సరుకులు కావాలి, మాకు ఈ ట్యాబ్లెట్స్ కావాలి అని మెసేజ్ పెడితే ఆ ట్యాబ్లెట్స్ తీసుకుపోయి వాళ్ళ ఇళ్ళకి సరుకులు కానీ ట్యాబ్లెట్స్ కానీ ఇంటికి వెళ్ళి ఇచ్చి రావడం జరిగింది. అదేవిధంగా 100 రోజులు మొత్తం పోలీసులకు మా సొంత నిధులతోటి భోజన వ్యవస్థ ఏర్పాటు చేసాం. ఎక్కడెక్కడైతే పోలీసు వాళ్ళు చెక్ పాయింట్ల దగ్గర ఉన్నారో వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి ఆహార వసతి చేసినాం. అట్లాంటి ఎన్నో వినూత్న కార్యక్రమాలు చేసినాం. మాకు దగ్గర సేవా కార్యక్రమం మేము చేసినాం అనుకుంటున్నాం. అదేవిధంగా వార్డులో మన ఇందిరా పార్క్ అని ఉంది. ఇందిరా పార్క్లో కమ్యూనిటీ హాల్ ఉంది. అంటే మేడం చెప్పిండ్రు, నేను పూర్తి సమాచారం మీకు ఇవ్వాలనుకుంటున్నాను అంతే. ఇందిరా పార్క్లో ఒక కమ్యూనిటీ హాల్ నిర్మించడం జరిగింది. అది మొత్తం డిస్మెంటల్ స్థితిలో ఉంటే నా సొంత నిధులు ఒక సుమారు 2 లక్షల వరకు అయినాయి పెట్టి దాన్ని మొత్తం రిపేర్ చేయించి బండలు వేయించి డోర్లు పెట్టి ఇప్పుడు దాన్ని ఒక ట్రైనింగ్ సెంటర్గా మేము తీసుకుంటున్నాం. ఇప్పుడు అక్కడ ఎవరైనా పెళ్ళిళ్ళు అయినాయి అనుకోండి, పేదవాళ్ళు పెళ్ళిళ్ళు అయితే దాంట్లో ఉండడానికి షెల్టర్ ఇస్తున్నాము. షెల్టర్ ఇచ్చి వాళ్ళు పెళ్ళి అయితే 5 రోజులు ఎట్లా కావాలి, ఇల్లు ఇక్కడ చిన్న చిన్న ఇది వీకర్ సెక్షన్ కింద అలాంటి అయిన ఏరియా, చిన్న చిన్న ఇళ్ళు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఉండడానికి అది ఉపయోగించుకుంటున్నారు. గత 4 months మేము ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టినాం. నిర్మాణ్ సంస్థ నుంచి టైఅప్ అయ్యి ట్రైనర్ని మేమే అలాట్ చేసి ఒక 4 months training పెట్టి అందరికీ మిషన్స్ ఇక్కడికే తెప్పించడం జరిగింది. మిషన్స్ ఇప్పించి సుమారు ఒక 60 మంది నేర్చుకున్నారు. ఆ 60 మందిలో 20 మంది మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళారు. హైదరాబాద్లో హై క్వాలిటీ నేర్చుకోవడానికి ఎంబ్రాయిడింగ్ మిషన్ మీద స్టిచ్చింగ్ స్పీడ్ ఉంటుంది, అట్లాంటివి నేర్చుకోవడానికి 20 మందిని ప్రమోట్ చేయడం జరిగింది. వాళ్ళకి ఇప్పుడు త్వరలో మేము ఒక చిన్న మీటింగ్ పెట్టి వాళ్ళకి సర్టిఫికేట్ గిట్ట రావడం జరిగింది. మా గౌరవనీయులు స్పీకర్ గారి చేతుల మీద, అదేవిధంగా మా డైనమిక్ అక్క మున్సిపల్ చైర్మన్ మంజులక్క గారి చేతుల మీద ఆ కార్యక్రమాన్ని త్వరలో పూర్తి చేసి వారికి గవర్నమెంట్ తరఫున స్కూల్లో స్టిచ్చింగ్స్ ఉంటాయి, స్కూల్ యూనిఫామ్ స్టిచ్చింగ్స్ ఉంటాయి. అది కలెక్టర్ గారితో మాట్లాడి అది వారికి వచ్చే విధంగా గిట్ట మేము ప్రయత్నం చేస్తాము. వాళ్ళ కొన్ని ఉన్నాయి సమస్యలు, అన్నీ 100% చేయలేము మేము, ఎందుకంటే చేసినామని చెప్పి కెమెరా ముందల మనం చెప్పొద్దు, పబ్లిక్ అన్ని గమనిస్తారు.
అదే ఎస్,
ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి గిట స్పీకర్ గారి ఆధ్వర్యంలో వారి సహాయ సహకారాలతో అవి గిట మేము తొందరగా కంప్లీట్ చేస్తామని ఈ 6 months లోపల అవి గిట మేము కంప్లీట్ చేస్తాం.
ఈ 6 monthsలో 4 months.
మా ఆశ ఏంటంటే మా 31వ వార్డు 34 వికారాబాద్ లోపల ఒక ఆదర్శ వార్డుగా ఉండాలని మా యొక్క ఏం.
Super సూపర్. వాస్తవానికి చాలా అంటే మంచి సమాచారం లక్ష్మణ్ గారు. ఎందుకంటే నిజంగా మీరు అంటే డైనమిక్ తెలుస్తుంది మీ మాటల్లో, ఆల్రెడీ మీరు డైనమిక్ అని తెలుస్తుంది. మేడంను కూడా డైనమిక్ చేసిర్రు ఆల్రెడీ. ఒక మంచి ఉద్యమ అంటే స్ఫూర్తి, ప్రజాసేవ ఎట్లా చేయాలా ఏంటి అనేటటువంటిది మంచి తీర్చిదిద్దడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే మీరు వార్డులో ఉన్నటువంటి మీ డెవలప్మెంటు మీ ఎట్లా ఉంది అనేది పర్ఫెక్ట్గా చెప్పారు. ఏమన్నా నిధులు అయితే మీకు అన్నీ అయితే వచ్చినాయి, ప్రాబ్లం అయితే లేదు కదా?
నిధులు వచ్చినాయి, కొద్దిగా వర్క్లు పెండింగ్ ఉన్నాయి. ఎందుకంటే ఆ కాంట్రాక్టర్లు డబ్బులు రిలీజ్ కాక వాళ్ళు వర్క్ ఆపిర్రు. వాళ్ళను ఎంబడెంబడే మేము ఫాలో అప్ చేస్తుంటాం. అన్న ఈ వర్క్ కాలేదని అంటే జర బిల్లులు రాలేదు తమ్మి చేస్తా అని వాళ్ళకి సమాధానం చెప్తారు. అట్లేం లేదు. ఇప్పుడు సీసీ రోడ్లు పెండింగ్ ఉన్న సీసీ రోడ్లు ఉండే వాటిలో టోటల్ 100% సీసీ రోడ్లు కంప్లీట్ చేయడం జరిగింది మా వార్డులో.
సూపర్. ఎందుకంటే మాలే గాయత్రి లక్ష్మణ్ గారు వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి, ప్రజలకు వాళ్ళు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమంలో ఎంతో ముందుకు పోయినరు. ఇంకా ఏదన్నా ఉంటే కూడా అది కంప్లీట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ, ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా సహకారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. చేస్తారని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. మంచి సహకారం చేస్తారు, మేడం కూడా చేస్తారని చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా సహకారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ 31వ వార్డుకు ఇంకా అభివృద్ధి చేసి మునుముందు ప్రజల మన్ననలు అందుకోవాలని కోరుకుంటూ మీకు మాకు మా టీవీకి మీరు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ ఖచ్చితంగా ప్రజలకు పోయి ప్రజలు మార్పు రావాలి, ప్రజలకు మీ సేవ కూడా గుర్తించాలని కోరుతూ thank you, thank you very much. ఇదండి ఈనాటి వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి టౌన్లో మున్సిపల్ వార్డు 31 వార్డు యొక్క పూర్తి వివరాలు. ఖచ్చితంగా ఎట్లా అభివృద్ధి చేశారు, మాలే గాయత్రి లక్ష్మణ్ గుప్తా గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మీరు ఆల్రెడీ విన్నారు కాబట్టి thank you, thank you very much. మరొక కార్పొరేటర్తో మనం కలుద్దాం. Thank you.